హాయ్ ఫ్రెండ్స్, మహాలక్ష్మి అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళని తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. నేను తప్పు చేశానా? తప్పు చేసి ఇక్కడికి వచ్చానా? అయినా నేను ఇలా చేసినందుకు మా నాన్న చాలా బాధపడుతూ ఉంటాడు. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి మాట్లాడతాను, నా మీద కోపం ఉంటే తగ్గించుకోమని చెప్తాను అని మహాలక్ష్మి అయితే వాళ్ళ నాన్న ప్రతాప్కి కాల్ చేస్తుంది. వాళ్ళ నాన్న కాల్ని లిఫ్ట్ చేసి ఇక ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఏంటమ్మా, ఎవరు నువ్వు? నాకు కూతురే లేదు, నువ్వు నన్ను నాన్న అంటున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటాడు ప్రతాప్. దాంతో మహాలక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక నా అన్న వాళ్ళు నన్ను దూరం పెడుతున్నారు, అందరికీ నేను శత్రువునైపోయాను, ఇక నాకు ఇష్టం లేని పెళ్లి చేయాలని మా నాన్న ఇలా బలవంతంగా పెళ్లి చేస్తున్నాడని నేను నీతో పారిపోయి వచ్చేసినందుకు ఈరోజు నన్ను శత్రువులా చూస్తున్నారు నా పుట్టింటి వాళ్ళు, నన్ను వద్దనుకుంటున్నారు, ఈరోజు నన్ను శత్రువుని చేసి చూస్తున్నారు అని చెప్పి చాలా బాధపడుతూ చక్రికి చెప్పుకుంటూ మహాలక్ష్మి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక చక్రి అయితే, మరేం చేద్దామమ్మా, నీకు ఈ పరిస్థితి అలా వచ్చింది, ఎలాగైనా మీ వాళ్ళు అర్థం చేసుకుంటారు, త్వరగా నిన్ను మీ వాళ్లను కలుపుతాను అని చెప్పి చక్రి అయితే ఓదారుస్తూ ఉంటాడు మహాలక్ష్మిని. ఇక ఇంతలోనే మహాలక్ష్మి అయితే మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది, మా వాళ్ళను నన్ను కలపడమేమో కానీ నాకు ఈ ఇంట్లో ఉండబుద్ధి కావట్లేదు, త్వరగా నాకు ఒక రూమ్ చూడమని చెప్పాను కదా, ఇంకా రూమ్ చూడడానికి ఎన్ని రోజులు టైం తీసుకుంటావు, ఇక్కడ నాకు అస్సలు ఉండబుద్ధి కావడం లేదు, నన్ను అర్థం చేసుకో అని చెప్పి మహాలక్ష్మి అయితే అంటూ ఉంటుంది. అవును, నేను ఆ పనిలోనే ఉన్నాను అని చెప్పి చక్రి అనుకొని మనసులో ఎటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ అక్కడికే వస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు మనసులో చక్రి. ఇలా మాట్లాడుతున్నావు, ఇక త్వరగా నేను ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, నాకు ఈ ఇంట్లో ఉండాలనిపించట్లేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తున్న మహానైతే ఓదారుస్తూ ఉంటాడు చక్రి. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక అప్పుడే నారాయణ ఫుల్గా తాగేసి ఇంటికి వస్తాడు. ఇక ఎవ్వరు కూడా నారాయణను పట్టించుకోరు. ఏంటో ఏమో ఇంట్లో ఒకరినొకరు పట్టించుకోవడం లేదే, ఎవరి దారి వాళ్ళదే, ఇక నేను ఇంట్లో చేరి చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది మహాలక్ష్మి. నారాయణను చూసి ఇంకా ఎక్కువ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక మహాలక్ష్మి అయితే నారాయణ దగ్గరికి వెళ్ళి, ఏంటి మామయ్య ఎందుకు ఇలా తాగుతున్నారు, తాగి తాగి మీ ఆరోగ్యం పాడైపోతుంది, ముందుగా ఈ అన్నం తినండి అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. నారాయణ దగ్గరికి వెళ్ళి అప్పుడే ఇక నారాయణ అయితే చాలా ప్రేమగా, ఇక నా భార్య మహాలక్ష్మి ఉన్నప్పుడు ఇక ఇలానే అనేదమ్మా, నేను తాగుతూ ఉంటే తాగొద్దు తాగొద్దు అని చెప్పి అన్నం తీసుకొచ్చి ప్రేమతో నీలాగే ఇలా పెట్టేది. నా భార్య నాకు గుర్తొస్తుందమ్మా, నువ్వు ఇంట్లోకి వచ్చినప్పటి నుండి నా భార్యను చూస్తున్నట్టే ఉందమ్మా నిన్ను చూస్తుంటే అని చెప్పి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు నారాయణ. నాకు నా భార్య అంటే చాలా ఇష్టమమ్మా, నా భార్య నాకు దూరమైనప్పటి నుంచి ఆ బాధని తట్టుకోలేక ఇలా మందుకి బానిసైపోయాను. ఇక ఇలా ఇంట్లో వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా నేను వినకపోవడంతో వాళ్ళకి కూడా నా గురించి బాగా అర్థమైపోయింది. ఇంకా వాళ్ళు కూడా చేసేదేమీ లేక నన్ను పట్టించుకోకుండా అలాగే వదిలేస్తున్నారు. కానీ మొదటిగా ఇన్నేళ్ళ తర్వాత నా భార్య చనిపోయిన తర్వాత నువ్వే అమ్మా ఇలా ప్రేమగా నాకు అన్నం తీసుకొచ్చి నోరారా మామయ్య అని పిలిచి తాగొద్దు అని చెప్పింది. నువ్వు నా కోడలివి కాదమ్మా, నా కూతురివి. నీలాంటి కోడలు దొరకడం మా ఇంటి అదృష్టం, నా అదృష్టం అమ్మా అని చెప్పి మహాలక్ష్మిని అయితే తెగ పొగిడేస్తూ ఉంటాడు నారాయణ. ఇక ఆ మాటలకి మహాలక్ష్మి అయితే ఎందుకు ఎందుకు మీ భార్య చనిపోయింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక నారాయణ అయితే నిన్ను చూస్తుంటే చెప్పాను కదమ్మా నా భార్య గుర్తొస్తుంది అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు తన భార్య కోసం. అప్పుడే ఇక ఇలా మహాలక్ష్మి అయితే అసలు ఏంటి, ఎందుకు మీరు ఇలా తాగేసి ఇన్ని గొడవలు పెట్టుకొని ఇంటిని ఇలా చేస్తున్నారు? పెద్దవాళ్ళైన మీరే సక్రమంగా ఉంటే కదా ఈ ఇల్లు మొత్తం సక్రమంగా ఉండేది. ఇక మీరు చేసిన తప్పు వల్ల ఈ ఇల్లు మొత్తం ఇలా తయారైపోయింది. పాపం పెద్ది ఒక్కడే కష్టపడుతున్నాడు. ఇక పెద్దికి పెళ్లి చేయాలి కదా, మీరు ఇలా చేస్తే ఎలా చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది మహాలక్ష్మి. అసలు మీరు తండ్రి, వాళ్ళ కొడుకులని నాకు అనిపించడం లేదు అని చెప్పి మహా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఇలా మహా ఏడుస్తూ ఉండగా ఏడవకమ్మా అని చెప్పి నారాయణ అయితే అంటూ ఉంటాడు. మాధవ వచ్చి మహాలక్ష్మి ఎందుకు ఏడుస్తున్నావమ్మా, ఏమైంది ఏమైంది చెప్పు, మీ వాళ్ళేమన్నా గుర్తొచ్చారా అని చెప్పి మాధవ అయితే మహాలక్ష్మిని అడుగుతాడు. నాకు అమ్మ చిన్నప్పుడే చనిపోయింది. అప్పటి వరకు నాకు అమ్మ ఎన్నో సేవలు చేసింది. ఇక అప్పటి నుండి అమ్మ బదులు నా తమ్ముళ్లకు సేవలు చేసుకుంటూ నేను బ్రతుకుతున్నాను. నువ్వు ఇంట్లో నుంచి ఇంటికి వచ్చావు. ఈ ఇంట్లో పరిస్థితి నీకు కొత్తగా ఉంటుంది, అలవాటు పడాలి. అంతేకాని ఇలా ఏడవడం ఏంటమ్మా? నీకు రూమ్ చూస్తానని చెప్పాను కదా, రూమ్ చూసి త్వరగా నిన్ను అక్కడికి పంపించేస్తాం, నువ్వు మాత్రం ఏడవద్దమ్మా అని చెప్పి మాధవ అయితే మహాని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మాధవ అలా అనేసి వెళ్ళిపోతాడు. ఇక నారాయణ మాత్రం తన భార్యను గుర్తుకు వచ్చి తన భార్య ఫోటో దగ్గరికి వెళ్ళి చాలా ఏడుస్తూ ఉంటాడు. ఏంటి మహా, నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకొని మీ వాళ్ళ నుండి నిన్ను దూరంగా తీసుకొచ్చాను. ఇక నువ్వు మధ్యలోనే వెళ్ళిపోయావు. నలుగురు కొడుకుల్ని నాకు ఇలా చేతిలో పెట్టి వెళ్ళిపోయావు. నేను ఇక వాళ్ళను ఎలా పెంచగలను? నువ్వు లేకుండా ఈ ఇల్లు ఎలా ఉంటుంది? చూసావు కదా, ఇప్పుడు ఒక కోడలు ఇంట్లోకి వచ్చింది, కానీ తను ఉండలేకపోతుంది. ఇక తాయారు పెట్టిన శాపమే ఇంట్లో అలాగే ఉంటుంది. ఈ ఇంటికి ఆడదిక్కు లేకుండా పోవాలని ఆ తాయారు చాలా శాపం పెట్టింది కదా. ఇక ఆడపిల్ల శాపం పెడితే అది తప్పకుండా నెరవేరుతుందని చెప్పారు కదా అందరూ కూడా. అలాగే జరుగుతుందేమో, తాయారు వల్లే ఈ ఇంట్లో ఏ ఆడపిల్ల ఉండలేకపోతుంది. అది ఉండనివ్వట్లేదు. ఇది మన మీద కక్ష పెట్టి మరీ ఇంటికి ఆడదక్కు లేకుండా చేస్తుంది అని చెప్పి తన బాధను మొత్తం తన భార్య ఫోటో దగ్గర చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంటాడు నారాయణ. అయితే అప్పుడే ఇక మహా అయితే నారాయణ దగ్గరికి వెళ్తుంది. ఏంటి తను ఎవరు, తన భార్య ఎవరు ఈమె, మీ భార్యనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఒక్కసారి వెళ్ళి తన భార్య ఎలా ఉందో చూపిస్తాను అని చెప్పి మహా అయితే అక్కడికి వెళ్తుంది. వెళ్ళేసరికి నారాయణ అయితే వచ్చావా అమ్మ, మహాలక్ష్మి లాంటి కోడలు వచ్చింది, ఈ ఇంటిని సరిదిద్దుతుందని నేను ఎంతో సంతోషించాను. కానీ నువ్వు ఎప్పుడు వెళ్ళాలని ఆలోచిస్తున్నావు? ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోతావా? ఇక నువ్వు వెళ్ళిపోతే మళ్ళీ ఈ ఇల్లు వల్లకాడ అవుతుందమ్మా. ఇక ఇంట్లో మహాలక్ష్మి లాంటి నువ్వు కోడలుగా ఉండాలని నేను కోరుకుంటున్నానమ్మా. ఇక నువ్వు చాలా మంచిదానివి, నా మహాలాగే అని చెప్పి తన భార్య గురించి గొప్పలు చెప్తూ ఉంటాడు నారాయణ. నారాయణ అయితే దాంతో ఇక మహాలక్ష్మి అయితే ఎక్కడా నీ భార్య ఫోటో, మీ భార్య ఫోటో ఒక్కసారి నాకు చూపించండి అని చెప్పి మహా అడగడంతో అప్పుడే ఇక తన భార్య ఫోటో అయితే ఉంటుంది. ఆ ఫోటో అయితే మహాకి ఇచ్చేస్తాడు. అది చూసిన మహా అయితే ఒక్కసారిగా స్టన్ అవుతుంది. ఏంటి తను మా నాన్న తను ఒక దగ్గర ఫోటో దిగినట్టు అనిపించింది. ఇక మా నాన్న తన గురించి చెప్పాడు కదా, ఈమె మీ మేనత్త చిన్నప్పుడే ఒకరిని ప్రేమించి వెళ్ళిపోయింది, చాలా పేదవారిని ప్రేమించింది, వద్దని చెప్తే వినకుండా వాడితో లేచిపోయి పెళ్లి చేసుకుంది. అప్పటి నుంచి చచ్చిందనుకున్నాం, దాన్ని వదిలేశాం. కానీ తన మీద నాకు ఉన్న ప్రేమ మాత్రం అస్సలు పోలేదమ్మా, అప్పుడప్పుడు గుర్తొస్తుంది అని చెప్పి నాన్న చాలాసార్లు చెప్పి బాధపడ్డాడు కదా. ఇక మా మేనత్త ఈమె తనేనా అంటే ఆయన చెప్తున్న మహాలక్ష్మి మా మేనత్తేనా అని చెప్పి మహాలక్ష్మి అయితే అనుకుంటూ ఉంటుంది. మా మామయ్య, ఇతను మా మామయ్య అని చెప్పి ఆ ఫోటోను చూసిన మహా అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అసలు నిజం తెలుసుకుంటుంది. ఇక ఇలా నారాయణ మహాలక్ష్మి ఎవరో కాదు, తన మేనత్తని నిజం తెలుసుకున్న మహా చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఎందుకు దేవుడా మళ్ళీ ఇక నన్ను మా మేనత్త ప్లేస్లోకి ఇంటికి రప్పించాడు అంటే చక్రి నా మేనబావ అనమాట అని చెప్పి ఇక అన్నీ గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ ఉంటుంది మహా. అయితే మా నాన్న ఇప్పటికీ మా మేనత్త గురించి ఆలోచించి ఎంతో బాధపడ్డారు. ఇక ఇప్పటిదాకా ఆ పేదవాడిని పెళ్లి చేసుకొని ఎన్ని కష్టాలు పడుతుందో అని చెప్పి ఎంతో బాధపడ్డాడు. అలాంటి పరిస్థితి నాకు రాకూడదని చెప్పే నన్ను ఇక గొప్పింటి సంబంధానికి పెళ్లి చేయాలనుకున్నాడు. కానీ చివరికి ఆ దేవుడు నా మేనత్త కొడుకునే నాకు పెళ్లి చేశాడు. నేను ఇప్పుడు కష్టంలో ఉన్నానని మా నాన్న అనుకుంటున్నాడేమో, కానీ నన్ను ఈ ఇంట్లో కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకుంటున్నారు. ఈ ఇల్లు పేరుకి మాత్రమే మగవాళ్ళు ఉంటారు, కానీ వీళ్ళ మనసులు మాత్రం చాలా మంచివి, చాలా మంచివాళ్ళు అని చెప్పి మహా అయితే ఎలాగైనా ఇక ఇంట్లో ఆడపిల్ల ఉండదని ఆ తాయారు చేసిన సవాలుని నేను కాదు అని చెప్పి నిరూపించేలా చేసి చెయ్యాలి. నేను ఇక్కడే ఉంటాను, నేను మాత్రం ఉండడమే కాదు, నాతో పాటు తోడికోడల్ని కూడా ఇంటికి తీసుకొస్తాను, పెద్దకి తొందరలోనే పెళ్లి చేస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా ఆ తాయారికి బుద్ధి చెప్తాను అని చెప్పి మహా అయితే తన మేనత్త కుటుంబాన్ని ఎలాగైనా సరిదిద్దాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక నేను మహాలక్ష్మిలాగా అడుగుపెట్టాను, మా మేనత్త ప్లేస్లో నేను ఉన్నాను కాబట్టి ఇక మా మేనత్త చేసుకునే పనులన్నీ ఇప్పుడు నేను చూసుకొని వీళ్ళందరికీ పెళ్లి చేసి ఈ కుటుంబాన్ని నిజంగానే బృందావనాన్ని చేయాలి. అప్పుడు కానీ ఇక ఈ ఊర్లో అందరూ కూడా మా కుటుంబం గురించి గొప్పలు చెప్పుకుంటారు. నేను అడుగుపెట్టిన తర్వాత నిజాలన్నీ తెలుసుకున్నా, ఇది ఎవరి కుటుంబమో కాదు, నా సొంత మేనత్త కుటుంబం కాబట్టి దీన్ని మంచిగా మార్చడం నా బాధ్యత అని చెప్పి ఆ ఫోటోని చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది మహా. అయితే ఇలా నిర్ణయం తీసుకుంటుంది. ఇక ఎవరేం చెప్పినా నేను వినను, నా నిర్ణయాన్ని మార్చుకుంటున్నాను, నేను ఈ ఇంట్లో నుంచి ఎక్కడికి వెళ్ళను, ఈ ఇంట్లోనే ఉండి ఈ ఇంట్లో వాళ్లకు సంతోషం కలిగించే పనులు చేస్తాను అని చెప్పి మహా అయితే ఇలా నారాయణతో అంటూ ఉంటుంది. మామయ్య ఇక అత్తయ్య నేను ఇద్దరం ఒకేలా ఉన్నాం కదా అని చెప్పి నవ్వుతూ అంటూ ఉంటుంది. అవునమ్మా, అచ్చం నువ్వు మీ అత్తలాగే ఉన్నావు. నేను ఎప్పుడో అందామనుకున్నాను, కానీ మీ ఇద్దరికి పోలికలు ఒకే ఉన్నాయా ఏంటని అడిగితే నువ్వేమైనా ఫీల్ అవుతామేమోనని నేను అడగలేదు. నువ్వు గొప్పింటి బిడ్డలా ఉన్నావు కదమ్మా. ఇక మా చక్రి నిన్ను పెళ్లి చేసుకొని వచ్చాడో తెలియదు, కానీ ఇంట్లోకి వచ్చి నువ్వు ఇబ్బంది పడుతున్నావని మాత్రం అర్థమైంది. అందుకే ఏమైనా అనుకుంటావేమో అని చెప్పి అనలేదు. అంతేకాని నువ్వు అచ్చం నా భార్యలాగే ఉన్నావమ్మా అని చెప్పి నారాయణ అయితే మహాలక్ష్మితో అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకి మహాలక్ష్మి అయితే, సరే నేను మీ భార్యలాగే ఉన్నాను కదా, మరి అలాంటప్పుడు మీ భార్య మీకు ఏదన్నా చెప్తే మీరు వింటారా వినరా అని అడుగుతుంది. ఎందుకు విననమ్మా, ఖచ్చితంగా వింటాను. నా భార్య నా కోసం చాలా చేసింది. అన్నీ ఉన్న నా భార్య నా కోసం అన్నీ వదులుకొని, తన ఆస్తి అంతస్తు కుటుంబ సభ్యుల్ని అందరినీ వదులుకొని నా మీద ప్రేమతో నా కోసం వచ్చేసిందమ్మా. అలాంటిది నా భార్య గొప్పది, నా భార్య చాలా మంచిది అని చెప్పి నారాయణ అయితే చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు మహాలక్ష్మి అయితే, మరి ఇప్పుడు నేను కూడా మీ అమ్మ అనుకోండి, మీ భార్యలాగే ఉంటాను కదా, కాబట్టి నేను కూడా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మరి నా కోసం ఆ విషయం చేస్తారా, ఆ పనిని మీరు చేస్తారా అని చెప్పి అడుగుతుంది మహాలక్ష్మి. ఖచ్చితంగా చేస్తానమ్మా, నువ్వంటే నాకు ప్రత్యేకమైన అభిమానం. ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి ఈ ఇల్లు చాలా సంతోషంగా ఉంది. నువ్వు రాకముందర ఇల్లు వేరేలా ఉండేది, నువ్వు వచ్చిన తర్వాత నెమ్మది నెమ్మదిగా అన్నీ కూడా సర్దుకుంటున్నాయి. ఊర్లో వాళ్ళ మాటలన్నీ కూడా ఆగాయి. ఇంతకుముందు అందరూ కూడా మమ్మల్ని లేనిపోని మాటలు అనేసి వెళ్ళిపోయేవారు. అవన్నీ కూడా మాకు అలవాటే. కానీ ఎప్పుడైతే నువ్వు ఇంటికి అడుగు పెట్టావో అందరూ కూడా మా గురించి మాట్లాడుకుంటున్నారు. కానీ పోయినసారిలాగా నిందలు అలాగే శాపనార్థాలు కాదు, గొప్పలు చెప్పుకుంటున్నారు. నారాయణ గాడి కోడలు భలే ఉందిరా, గొప్పింటి అమ్మాయిరా అని చెప్పి చెప్పుకుంటున్నారు. ఆ మాటలు విన్నప్పుడు నాలో తెలియని సంతోషం అయితే వస్తూ ఉంటుంది. కాబట్టి నువ్వు ఏం చెప్పినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నానమ్మా అని చెప్పి అంటాడు నారాయణ. మరి మీరు మందు తాగడం మానేయాలి. మీరే ఇలా ఉంటే మీ పిల్లలు ఏమైపోతారో ఆలోచించండి. పెద్ది ఒక్కటే చాలా కష్టపడుతున్నాడు. చక్రి ఎలాగో పెళ్లి చేసుకున్నాడు. ఇక నెక్స్ట్ పెద్ది ఉన్నాడు కదా, పెద్దికి కూడా మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలి. ఎన్ని రోజులని మీ కొడుకు బాధ్యత అలాగే మీ బాధ్యత చూసుకొని పెద్ది ఇంట్లో ఒక్కడే ఇలా ఉండిపోతాడు. కాబట్టి మనం పెద్దికి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలి. అలా చేయాలి అంటే ముందు మీరు తాగుడు మానేయాలి అని చెప్పి మహాలక్ష్మి చెప్పగానే ఆ మాటలకి నారాయణ ఒక్కసారిగా సైలెంట్ అయిపోతాడు. నిజంగా నువ్వు నా భార్యలాగే ఆలోచిస్తున్నావమ్మా. నిజంగా నువ్వు ఇంటికి రావడం మా అదృష్టం. ఖచ్చితంగా నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఇక నేను తాగుడు జోలికే వెళ్ళనమ్మా, నేను అస్సలు తాగను అని చెప్పి నారాయణ అంటాడు. ఇక ఆ మాటలకి మహాలక్ష్మి అయితే చాలా సంతోషిస్తుంది. నిజంగా మీరు తాగుడు కనుక మానేస్తే నాకంటే సంతోషించే వాళ్ళు ఇంకెవ్వరూ ఉండరేమో. మీరు నిజంగా రేపటి నుంచి అస్సలు తాగకూడదు. ఈ ఇంట్లో వాళ్ళ గురించే ఆలోచించాలి. ఇక ఏ విషయం గురించి మీరు పట్టించుకోవద్దు. ఈ ఇంట్లో వాళ్ళందరి బాధ్యత కూడా ఇప్పటి నుంచి నేను తీసుకుంటున్నాను అని మహాలక్ష్మి చెప్పి ఇక లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక ఆ మాటలకి నారాయణ కూడా చాలా సంతోషిస్తాడు. ఇక లోపలికి వెళ్ళిన మహా అయితే ఆలోచిస్తూ ఉంటుంది, దేవుడు కావాలని నన్ను ఇక్కడికి పంపించినట్టున్నాడు. మీ మేనత్త ప్లేస్లో నువ్వు ఉండి మీ మేనత్త చెయ్యాలనుకున్నవన్నీ కూడా నువ్వు చెయ్యి అని చెప్పి ఇక్కడికి పంపించాడు. ఏదేమైనా కానీ ఈ ఇంటినంతా కూడా నేను చక్కదిద్ది ఆ తర్వాతే ఈ ఇంట్లో నుంచి బయటికి వెళ్తాను. అప్పటి వరకు ఈ ఇంట్లోనే ఉంటాను. పెద్దికి నేను సహాయంగా ఉంటాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మహాలక్ష్మి. ఇక అప్పుడే అక్కడికి మాధవ అయితే వస్తాడు. అమ్మ మహాలక్ష్మి అని చెప్పి రాగానే చెప్పండి పెద్ది ఏంటి అని చెప్పి అడుగుతుంది మహాలక్ష్మి. అమ్మ నువ్వు రూమ్ చూడమని చెప్పావు కదా, నేను నీ కోసం ఒక మంచి రూమ్ని చూశాను. ఇక నువ్వు ఎప్పుడు వెళ్తావో చెప్పమ్మా, నేను నిన్ను అక్కడ దించి నీ సౌకర్యాలు నీ అవసరాలన్నీ కూడా తీరుస్తాను. నువ్వు ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నావు కదా, నిన్ను చూసి నాకే జాలి వేస్తుంది. అసలే నువ్వు గొప్పింటి అమ్మాయివి, నువ్వు బాధపడడం నాకు అస్సలు నచ్చడం లేదమ్మా అని చెప్పి మాధవ అనగానే ఇక అప్పుడు మహాలక్ష్మి అయితే లేదు పెద్ది, నేను ఎక్కడికి వెళ్ళడం లేదు, నేను ఈ ఇంట్లోనే ఉంటాను, ఈ ఇంట్లో ఉండే చదువుకుంటాను, ఈ ఇంట్లో ఉండే నేను ఏదైతే సాధించాలనుకుంటున్నానో అవన్నీ కూడా సాధిస్తాను, ఇక్కడ నుంచి నేను వెళ్ళేదే లేదు పెద్ది అని చెప్పి మహాలక్ష్మి అయితే అంటుంది. ఇక ఆ మాటలకి మాధవ అయితే చాలా సంతోషిస్తాడు. ఏమమ్మా ఏమైంది, నువ్వే కదా రూమ్ చూడమన్నావు అని చెప్పి అడిగితే అవును నేనే చూడమని చెప్పాను, కానీ ఇప్పుడైతే రూమ్ వద్దనుకుంటున్నాను పెద్ది, మీ అందరి ప్రేమలు అభిమానాలు నాకు చాలా నచ్చాయి అని మహాలక్ష్మి అంటుంది.